అందరి మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా దాదాపు ఇరవై వేల ఈరోజు మొత్తం కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది చెప్తాను దానివల్ల ట్రాలీలు కూడా చేయలేకపోయాం ఇప్పటికే కూడా చాలా లేట్ అయింది కాబట్టి మీరు ఇంత రాత్రి కూడా నా కోసరం కాసుకోరు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి ఇంత మెజారిటీ సాధించేదానికి సహకరించి కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పలువునేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశైలు కూడా మనస్ఫూర్తిగా నా చేతులైతే నమస్కారాలు మరొకసారి తెలియజేసుకుంటూ సమావేశాలు కూడా పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి మనం కూడా సమన్వయం పాటిద్దాం ఖచ్చితంగా కూడా మళ్ళా రేపు కానీ ఎల్లుండి కానీ మనం అందరం కూడా మళ్ళా కూడా కలుసుకుందాం మీరందరూ కూడా ఏమి సమ్మానంతో ఇంటికి పోయి బ్రహ్మాండంగా కూడా మంచి మెజారిటీ వచ్చింది కాబట్టి సంతోషంగా మనకి ఐదు సంవత్సరాలు మీకు ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి

跑路，跑路。 ரெண்டு <imitation> ரெண்டு <imitation> <imitation> <imitation>